రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. ఈరోజు ఈ వీడియోలో సర్పంచ్ ఎన్నికల కంటే ముందే rythubarosa రెండు వేల ఇరవై ఐదు ఒకటి రెండు మూడు ఐదు ఎకరాల వారికి ఆరు వేలు ముప్పై వేలు రానివారు ఇలా చేయండి. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చేటటువంటి ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. రానున్న సర్పంచ్ ఎన్నికల కంటే ముందే ఎవరికైతే ఖరీఫ్ కాలానికి rythubarosa ఐదు ఎకరాల వరకు పెండింగ్ ఉందో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఐదు ఎకరాల వారికి ముప్పై వేల రూపాయలు పంపిణీ చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. రాని వారి కూడా రెండు లేదా మూడు రోజుల్లో పడే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు లక్షల మంది రైతుల ఖాతాల్లో ఈ డబ్బుల పంపిణీ కార్యక్రమం కూడా పూర్తయింది. సంక్రాంతి నుంచి రబీ కాలానికి సంబంధించిన rythubarosa డబ్బుల పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టాలని ప్రజల నుంచి వస్తున్న విజ్ఞప్తులను దృష్టిలో పెట్టుకొని అత్యంత త్వరితగతంగా ఆరు వేల రూపాయలు పంపిణీ చేసే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. రానున్న గ్రామ పంచాయతీ ఎన్నికలలో కాంగ్రెస్ అఖండ జయభేరి మోగించి మరొక ఐదు సంవత్సరాలు కూడా ఎన్నికల్లో పోటీ చేస్తూ అధికారంలో ఉండాలని కోరుకుందాం.